Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా యువవాణి యువజనుల కార్యక్రమం. యువతీ యువకులలోని ప్రతిభని, వారి విజయాలని, వారి లక్ష్యాలని వారి ముచ్చట్లోనే వినిపించే కార్యక్రమం యువవాణి కార్యక్రమం. ఈరోజు యువవాణి కార్యక్రమంలో ఏకకాలంలో నాలుగు ఉద్యోగాలకి ఎంపికైన జాదవ్ దిలీప్తో ముచ్చటింటారు. వీరిది Adilabad జిల్లా ఉట్నూరు గ్రామం. ఈ కాలంలో ఒక ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటేనే ఎంతో కష్టపడి చదవాల్సిందే. అలాంటిది ఏకకాలంలో నాలుగు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి యువతకి స్ఫూర్తినందిస్తున్న జాదవ్ దిలీప్తో ముచ్చట ఇప్పుడు విందాం. వీరితో ముచ్చట పెడతారు జి గంగామణి.
నమస్తే దిలీప్ గారు.
ఆ, నమస్తే మేడం.
మీరు మీ ఉద్యోగాల గురించి చెప్పే ముందు మీ గురించి మీరు పరిచయం చేసుకోండి. అంటే మీ ఫ్యామిలీ ఎక్కడ ఉంది, మీ ఇంట్లో ఎవరెవరు ఉంటారు?
హ్మ్. నా పేరు దిలీప్ కుమార్. మా నాన్న పేరు ముకుందరావు, మా అమ్మ పేరు కౌసల్య. నాకు మొన్న మొన్ననే పెళ్ళయింది. ఒక అక్క, ఒక చెల్లె. నాన్న గవర్నమెంట్ టీచరును, అమ్మ హో అమ్మ ఇంటికాడనే ఉంటుంది, హౌస్ వైఫ్. మేము ఉట్నూరులో ఉట్నూరులో ఉంటాం, బోయవాడ మాది, Adilabad డిస్టిక్.
ఓకే, మీ చదువు అనేది ఎక్కడెక్కడ సాగింది చిన్నప్పటి నుంచి?
నేను శిశు తరగతి నుంచి పదో తరగతి వరకు శిశు మందిర్లో చదివాను ఉట్నూరులోనే. తర్వాత ఇంటరు నిజామాబాద్లో చేశాను. తర్వాత నా బీటెక్ నేను హైదరాబాద్లో చేశాను, అవంతి కాలేజ్లో.
ఆ బీటెక్ చేసిన తర్వాతే ఉద్యోగాలకి ప్రయత్నించారా?
లేదండి, బీటెక్ కంప్లీట్ అయిన తర్వాత కంప్లీట్ అయిన తర్వాత ఉద్యోగాల కోసం ట్రై చేస్తూ
అంటే ఆ ఉద్యోగాలు ట్రై చేయడంలో మీకు ఎంత సమయం అనేది గడిచిపోయింది?
నా రెండు వేల పదమూడులో బీటెక్ అయిపోతే రెండు వేల పదిహేడులో జాబ్లు వచ్చాయండి. నేను రెండు వేల పదమూడు నుంచి ఇక అదే ఏదన్నా ప్రభుత్వ ఉద్యోగం చేయాలని, ఖచ్చితంగా ఉద్యోగం చేయాలని కసితో బాగా చదివి రెండు వేల పదిహేడులో జాబ్ వచ్చింది. ఫస్ట్ జాబ్ నాది.
ఏ జాబు?
మొట్టమొదటగా నాకు ఎఫ్సిఐలో ఒక జాబ్ వచ్చింది డిపో మేనేజర్గా. అది వేరే లొకేషన్లో ఉండడం వల్ల వెళ్ళలేదు. నాకు అప్పటికే ఒక మంచి కాన్ఫిడెన్స్ వచ్చింది, ఏంటంటే ఇక్కడ మన దగ్గర మంచి జాబ్ కొట్టగలుగుతాను అని చెప్పేసి. సో అదే ప్రాసెస్లో ఇక అలాగే చదువుకుంటూ చదువుకుంటా Telangana స్టేట్లోనే ఎక్సైజ్ కానిస్టేబుల్గా మొదటి రిక్రూట్మెంట్ అయింది, వెళ్ళలేదు. తర్వాత ఆర్టీఏ కానిస్టేబుల్గా వచ్చింది, అందులో కూడా వెళ్ళలేదు. నాకు ఎస్ఐ కావాలనే కోరిక బాగుండేది అప్పట్లో. ఆ దానికోసం ప్రయత్నించడం వల్ల ఇవన్నీ దాని వెనకాల అవి ఇవి వచ్చాయి. ప్రస్తుతానికి నేను ఫైర్ డిపార్ట్మెంట్లో ఫైర్మెన్గా డ్యూటీ చేస్తున్నాను.
ఎన్నేళ్ళు అవుతుంది మీరు ఈ ఉద్యోగం చేయబట్టి?
ఈ ఉద్యోగం చేయబట్టి ఏడు సంవత్సరాలు అవుతుంది.
అంటే మీరు ఈ ఉద్యోగం చేస్తూనే మళ్ళీ వేరే ఉద్యోగాలకి ప్రయత్నించడం అనేది ఎలా?
ఈ నాకు మా ఇంట్లో అమ్మ నాన్న వాళ్ళు, మా సార్ వాళ్ళందరూ కోఆపరేషన్ తోటి ఉండే నాకు ప్రిపరేషన్కి మంచి టైం ఇచ్చేవాళ్ళు. నాకు ఈ ఉద్యోగం చేస్తుంటేనే నాకు నా స్కిల్స్ చూసి మంచి జాబ్ కొట్టాలని మా ఆఫీసర్లు కానీ, ఇప్పుడు ఇంట్లో కూడా మా అమ్మ నాన్న బాగా కోఆపరేట్ చేసేటోళ్ళు. సో ఈ ఆళ్ళ కోఆపరేషన్ తోటే నేను ఈ జాబు కొట్టగలుగుతున్నాను.
అంటే ఎవరైనా కానీ ఒక ఉద్యోగం వచ్చిందంటే ఆ ఇక్కడితో ఆగిపోవాలనే ఆలోచన చాలా మందికి ఉంటుంది కదా.
అవును.
అంటే మీరు మళ్ళీ ఇంకా దీనికంటే ఎక్కువ స్థాయిలో ఉద్యోగం సాధించాలనే ఆశయం మీలో ఉంది.
హ్మ్.
అయితే అలా చేసేటప్పుడు ప్లానింగ్ అనేది కూడా ఉండాలి. ఎందుకంటే ఒకవైపు ఉద్యోగానికి న్యాయం చేయాలి, మీ చదువుకి న్యాయం చేయాలి. అయితే టైం టేబుల్ అనేది ఎలా ఉండేది మీకు?
నాది నా నేను ప్రస్తుతం చేస్తున్న జాబు ఫైర్ డిపార్ట్మెంట్‌లో చేశాను. అందులో కొంచెం వర్క్ తక్కువ ఉంటది. మనకు అక్కడ ప్రిపేర్ అవ్వడానికి ఛాన్సెస్ బాగా ఎక్కువుంటాయి. అలాగే మళ్ళీ ఇంటికొచ్చినంక మా అమ్మ వాళ్ళు నన్ను ఇంటికాడ కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రిపరేషన్ కొనసాగించడానికి వాళ్ళ సైడ్ నుంచి సపోర్ట్ బాగుండేది. సో, నాకు ఎక్కడ ఎటువంటి ఆటంకం ఏం రాలేదు చదువుకోవడానికి.
ఆ ప్రిపేరింగ్ అనేది ఎలా ఉండేది చదువులో?
ప్రిపరేషన్ అనేది రెగ్యులర్‌గా నాకు ఫస్ట్ నుంచి నేను జాబ్ రాకముందు ఎలా ప్రయత్నించేవాడినో, జాబ్ వచ్చినాక కూడా ఆ నేను ఒక జాబర్‌ని అనే కాన్సెప్ట్‌లో ఎప్పుడు చదువుకోలేదు. నాకింకా జాబ్ లేదనే కసితోటే చదివి ఈ విధంగా జాబు ఇంకో జాబ్ రావడానికి ఆశ.
అంటే టైం మీరు చదువుకోవడానికి టైం అనేది ఎన్ని అవర్స్ ఇట్లా పెట్టేవారు? మనం చదివేటప్పుడు డౌట్స్ వస్తాయి, దేనికన్నా ఇంపార్టెన్స్ది నేర్చుకోవాల్సి వస్తుంది కదా, అలా.
హ్మ్. నేను రోజుకు ఒక టెన్ అవర్స్ అట్లా చదువుకునేటోడిని. నేను ఏదన్నా మన ఇప్పుడు మేము మనం డ్యూటీ చేసేది లోకల్ గ్రామీణ ప్రాంతంలో. ఇక్కడ డౌట్లు చెప్పడానికి కూడా మనకు అట్లాంటి ఫెసిలిటీస్ ఏం లేకుండే. ఇక త్రూ ఏదన్నా ఆన్‌లైన్ సర్వీస్ ద్వారా ఎక్కడన్నా గూగుల్‌లో సెర్చ్ చేసి నాకున్న డౌట్‌లన్నీ క్లారిఫై చేసుకునేవాడిని. అంతే.
ఎక్కువ మీరు ఇంట్రెస్ట్ పెట్టి చదివే సబ్జెక్ట్ ఏంటి?
నేను ఎక్కువగా ఇంట్రెస్ట్ పెట్టి చదివే సబ్జెక్ట్ ఎకనామిక్స్. నాకు ఆ సబ్జెక్ట్ అనేది బాగా ఇష్టం. అది మెల్లమెల్ల మెల్లమెల్ల అది అసలు నాకు నా చిన్నప్పటి నుంచి అది సబ్జెక్ట్ లేదు. కానీ అది చదువుతున్న కొద్దీ దాని మీద ఇంట్రెస్ట్ పెరిగి ఆ ఎకనామిక్స్ మీదనే బాగా కాన్సంట్రేట్ చేసి నాకు అది బాగా నాకు ఇష్టమైన సబ్జెక్ట్ ఎకనామిక్సే. ప్రస్తుతానికి నాకు ఇక్కడ టీఎస్ ఎన్‌పీడీసీఎల్‌లో junior assistant cum computer operator job వచ్చింది. ప్రస్తుతానికి ఇంకా అవి వెరిఫికేషన్ స్టేజ్‌లోనే ఉన్నాయి. ఇంకా అపాయింట్‌మెంట్ కాలేదు.
అంటే మొత్తానికి సెలెక్ట్ అయితే అయ్యారు.
ఆ! సెలెక్ట్ అయిపోయాను. ప్రొవిజనల్లీ సెలెక్టెడ్ అయిపోయాను.
ఆ ఉద్యోగము ఆ ఎగ్జామ్ రాయడానికి ప్రిపరేషన్లో మీరు ఇంపార్టెంట్గా అసలు చూసింది ఏంటి? ఏమేమి ప్రిపేర్ అయ్యారు అందులో?
నేను నార్మల్‌గా గ్రూప్ టూ, గ్రూప్ వన్‌కి ప్రిపేర్ అయితున్నాను. సో, అవి సి ఆహ్, అవి ప్రిపేర్ అవుతూనే ఇవి సేమ్ సబ్జెక్ట్‌లు, సేమ్ సిలబస్ ఉంటాయి కాబట్టి అవి కొంచెం టఫ్ రేంజ్‌లో ఉంటాయి. సో, అవి ప్రిపరేషన్‌లోనే వీటిని మేము ట్రై ఇవి నార్మల్‌గానే రాసి క్వాల్
మీ మెటీరియల్ అనేది ఎట్లా మీరే ప్రిపేర్ చేసుకుంటారా, బయటకు వెళ్ళి తెచ్చుకుంటూ ఉంటారా?
ఆ! నేను మొదట్లో రెండు వేల పద్నాలుగులో ఆర్‌సి రెడ్డిలో గ్రూప్ టూ కోచింగ్ తీసుకున్నాను. అది తీసుకున్న తర్వాత ఇక ప్రతీదిగా నా సొంతంగానే పే న్యూస్ పేపర్లు చదువుకుంటా నాకంటూ సపరేట్ ఒక నోట్స్ ప్రిపేర్ చేసుకునేవాడిని. ఏదైనా కీ పేపర్స్ ఇట్లా న్యూస్ పేపర్ చదువుకుంటా ఏదన్నా ఏదన్నా కరెంట్ అఫైర్స్ కానీ అవి ఏమన్నా ఉంటే అప్డేట్ చేసుకునేవాడిని. ప్రతీదీ నాది నేను సొంతంగా రాసుకునేటోడిని.
మీరే సొంతంగా ప్రిపేర్ అయ్యేవారు.
ఆ!
మరి ఇప్పుడు మరొక ఉద్యోగం సాధించారు, ఆ ఉద్యోగంలో చేరి ఆగిపోతారా, మళ్ళీ ఇంకా దేనికైనా ప్రిపేర్ కావాలని ఉందా?
మేమే సొంతంగా. యాక్చువల్‌గా మా నాన్నకి నేను ఒక గెజిటెడ్ ఆఫీసర్ కావాలనేది బాగా పెద్ద కోరిక. సో, దానికోసం ఇంకా ట్రై చేస్తూనే ఉంటా ఇంకా.
అంటే మొత్తానికైతే మీ తల్లిదండ్రుల సపోర్ట్ అనేది బాగా ఉంది మీ చదువు కోసం.
ఆ! ఖచ్చితంగా. మా తల్లిదండ్రులే మెయిన్. ఆళ్ళ వల్లనే నేను ఈ స్టేజ్‌కొచ్చాను.
మీలాగా యువత ఉద్యోగంలో విజయం సాధించాలంటే అసలు వాళ్ళు ఎలా చదవాలంటారు? స్కిల్స్ ఎలా ఉండాలి?
అది నువ్వు చెప్పు. మీకంటూ ఒక గోల్ క్రియేట్ చేసుకోండి. దాని మీదనే ఫోకస్ పెట్టండి చాలా మటుకు. ఏదన్నా ఇప్పుడు చ- ఇప్పుడు సపోజ్ ఇప్పుడు చదువు మీదనే ఉంటే చదువు ఒక్కదాని మీదనే ఇట్లా ఏదో చదువు మీదనే పడి చదవాలా చదవాలా అని కాకుండా దాన్ని ఇష్టపడి చదవండి. అలాగే చెడు వ్యసనాలకు అలాంటిది ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో టైం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ టైంని మ్యాక్సిమం మీకంటూ మంచి కోసం వాడండి. బాగా కష్టపడి చదవండి.
మీ లైఫ్లో మీరు మీ మీ తర్వాత వచ్చిన యువతకి ఎవరికైనా చెప్పడం జరిగిందా? వాళ్ళు కూడా చదువుకునే దారిలో?
ఆ, చాలా మందికి గైడెన్స్ ఇచ్చాను.
ఉమ్.
చాలామంది ఇప్పుడు జాబులు చేస్తున్నారు సేమ్ గైడెన్స్. మా ఊరు వాళ్ళకి నేను ఎప్పుడు ఏదో ఒక విషయంలో ఏదైనా విషయంలో గైడెన్స్ ఇస్తూనే ఉంటాను. అందరికీ ఏ విషయం కావాలన్నా ఏ డౌట్లు ఉన్నా నేను క్లారిఫై చేస్తూ ఉంటాను. మా మా గ్రామంలో ప్రతి విద్యార్థికి నాకు ఏదైనా విషయంలో కాల్ చేసినా ఏమైనా డౌట్లు అడిగినా అందరి సందేహాలు తీరుస్తాను.
ఉమ్.
అందరికి సపోర్ట్గా ఉంటాను.
ప్రస్తుతం యువతకి ఏ చదువు చాలా ఇంపార్టెంట్ అంటే ఇప్పుడు ఎ- ఎందులో ఏ మార్గంలోకి వెళ్తే మంచి పొజిషన్లో ఉంటారంటారు?
ప్రస్తుతం మనము ప్రస్తుత యువతకి నేను చెప్పదలుచుకుంది ఒకటే, ముందుగా రెగ్యులర్గా మీకు ఒక ఏదన్నా చేయాలనుకుంటే న్యూస్ పేపర్ని ఖచ్చితంగా బై టు బై చదవండి. దాని ద్వారా మీకంటూ ఒక చదువు మీద ఇంట్రెస్ట్ కలిగి తర్వాత మీరు ఏం చేయాలనేది ఏదన్నా ఫస్ట్ స్టార్టింగ్ చదవాలంటే న్యూస్ పేపరే మెయిన్. ఆ న్యూస్ పేపర్ని మీరు క్షుణ్ణంగా చదివితే మీకే రెగ్యులర్గా అలవాటు అయిపోతుంది చదువు మీద. దాని ద్వారా మీరు ఇక నెక్స్ట్ వేరే వేరే సైడ్ పోవడానికి ఛాన్స్ ఉండదు.
మీరు ఇప్పుడు ఒక ఏజెన్సీ ఏరియాలో ఉద్యోగం చేస్తున్నారు కదా, మ్, బయట హైదరాబాద్ ఒక సిటీలో చదివి వచ్చారు, మీరు ఉండేది ఏజెన్సీ ఏరియా, ఇక్కడికి అక్కడికి మీకు డిఫరెంట్ ఏమన్నా తెలిసిందా?
ఆ, అది సిటీ. ఇక్కడ మాత్రం గ్రామాలలో చాలా ప్రజలు ఇప్పటికీ చాలా బ్యాక్వర్డ్గా ఉన్నారు. ఇప్పుడు మాలాంటి వాళ్ళు వచ్చి వాళ్ళని మేము మాలాంటి వాళ్ళు వచ్చి ఇంకా వాళ్ళని డెవలప్ చేపియాలనేది మా కోరిక.
మ్. మీ నాన్నగారు టీచర్ కాబట్టి మీ నాన్నగారి దగ్గరికి మీరు నేర్చుకున్నవి?
మా నాన్నగారి దగ్గరికి వెళ్ళి నేను నేర్చుకున్నది ఏంటంటే చిన్నప్పటి నుంచి నన్ను ఒక క్రమశిక్షణ పరంగా అన్ని విషయాలలో మంచి చదువు విషయంలో ప్రతి విషయంలో నాకు ఇప్పటికీ నా వెనుక ఉండేటోళ్ళు, నాకు ఫుల్ సపోర్ట్ మా నాన్ననే.
మ్.
ఏ విషయంలోనైనా చదువు విషయంలోనైనా దగ్గరుండి చదివిపించేవాళ్ళు. ఆయన చేయడం వల్లనే నేను ఈ వరకు ఇంత ఈ స్టేజ్కి వచ్చాను.
మ్, అంటే నాన్నగారి దగ్గర మీకు బాగా నచ్చిన అంశం?
మా నాన్న దగ్గర మాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే నేను ఏం చేసినా ఈ సపోర్ట్ ఇస్తాడు నాకు. ఏ విషయంలోనైనా ఏ విషయంలో అయినా సపోర్టింగ్ బాగుంటుండే. ఏదైనా ఏదైనా చేయాలన్నా దాని గురించి ఆలోచించి నేను ఏం చేయాలనుకుంటే ఆ రూట్కి ఎన్ని రూట్లు మంచిగా ఉంటుందో ఆ రూట్లు చూపించేవాళ్ళు. ఇది చేస్తే బాగుంటుంది అంటే దాంట్లో ఇది బాగుంటుంది అని చెప్పి నా వెన్నంటే నన్ను తను నడిపించేవాళ్ళు.
అంటే ఖచ్చితంగా యువత ఒక స్థాయిలో ఉండాలంటే తల్లిదండ్రుల మాట తప్పకుండా వినాలి అంటారు.
ఖచ్చితంగా వినాలి.
దిలీప్ గారు చాలా బాగా చెప్పారు. అలాగే మీరు గ్రూప్ టూకి గ్రూప్ వన్కి కూడా ప్రిపేర్ అవుతున్నా అన్నారు కదా, ఆ లక్ష్యాన్ని కూడా మీరు సాధించాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Thank you.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.